Hi friends, welcome to Firoz F B properties Nellore. మీలో ఎవరైనా కొత్త వారు మా ఛానల్కి వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. మీరు అలా చేయడం ద్వారా నెల్లూరు పరిధిలో ఉండే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు వచ్చే ప్రాపర్టీస్ ఏవైనా సరే, హౌసెస్ కావచ్చు, ప్లాట్స్ కావచ్చు, అన్నీ కూడా మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామండి ఫుల్ డీటెయిల్స్ తోటే. అట్లాగే ఈరోజైతే ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాం మీకోసం. ఈ ప్రాపర్టీ వచ్చేసి చాలా మంచి ప్రాపర్టీ, అట్లాగే తక్కువ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీ అండి. నవాపేట ఏరియాలో నలభై అడుగుల సిమెంట్ రోడ్కి మనకు ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. సౌత్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఈ property. Last time short video post చేసినప్పుడు అందులో వెస్ట్ ఫేసింగ్ అని పెట్టాను అనమాట. అది వెస్ట్ కాదండి, సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ అయితే సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఇది సైట్ వచ్చేసి ఏడు అంకణాల సైట్ అండి. ఏడు అంకణాల సైట్లో ఫుల్ కన్స్ట్రక్షన్ అనమాట. టోటల్గా మీకు పూర్తిగా కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఏడు అంకణాలు కూడా సింగిల్ బెడ్రూమ్ ప్రాపర్టీ అండి ఇది. లోపలంతా కూడా మీకు ఫ్లోరింగ్ అయితే మార్బుల్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేస్తున్నారనమాట. మీకు బయట స్టెప్స్ వస్తాయి, అట్లాగే పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. మీకు మున్సిపల్ వాటర్ ట్యాప్ ఉంది, అట్లాగే బోర్ కూడా ఉంది. అట్లాగే మీకు లోపల ఎంటర్ అవ్వగానే హాల్ ఉంటుందండి. వరుసగా ఉంటాయి అన్నమాట రూమ్లు, మనం చూస్తుంటాం కదా, వరుసగా ఉంటాయి రూమ్లు వన్ బై వన్ అట్లా. ఇందులో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. మిడిల్లో బెడ్రూమ్ ఉంటుందండి. ఆ తర్వాత కిచెన్ వస్తుంది. దాని బ్యాక్ సైడ్ బయట అనమాట. కామన్గా మీకు మొత్తం కూడా గ్రిల్స్ తోటి నీట్గా చేసేస్తున్నారండి. బయట అంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే మీకు టోటల్గా గ్రిల్స్ తోటే చుట్టూ ఫినిషింగ్ చేస్తున్నారండి. మీకు చూడొచ్చు లోపలంతా కూడా. బయట మీకు కామన్ బాత్రూమ్ అయితే వస్తుంది. మీకు సేఫ్టీ గ్రిల్స్ అంతా కూడా నీట్గా చేస్తున్నారనమాట. ఓన్గా కట్టుకున్నటువంటి ప్రాపర్టీ అండి ఇది, ఓన్ కన్స్ట్రక్షన్. ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా సరే లోన్ అయితే తీసుకోవచ్చు. పక్కాగా లోన్ వచ్చే ప్రాపర్టీ, రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. తక్కువ బడ్జెట్లో అండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ మీకు ముప్పై ఐదు లక్షలు అండి. ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అయితే తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడవచ్చు. మీరు ఎవరైనా ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద వచ్చే మెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.